ఇంతకీ నాకే ఇట్లా జరుగుతుందో లేకపోతే అందరికీ జరుగుతుందా? విషయం ఏంటి అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. నేను చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను అనమాట, ఓన్లీ హెల్తీగానే తినాలి అని చెప్పి. మీరు లాస్ట్ Shorts చూసింటే కూడా మీకు అర్థమవుతుంది. సో చాలా బ్యాలెన్స్డ్గా తినడానికి ట్రై చేస్తున్నా. ఈరోజు అమ్మయ్య కరెక్ట్గా తిన్నాను, కొంచెం ఎక్కువ తక్కువ కాకుండా స్వీట్స్ కాకుండా అని చెప్పి మంచిగా ఫీల్ అవుతుంటే అప్పుడు వచ్చిందండి అసలైన ట్విస్ట్. ఏంటా అనుకుంటున్నారా? మా చోటు వాళ్ళు Biryani తీసుకొచ్చి ఇచ్చారనమాట. చాలాసేపు వద్దు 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 అనుకున్నాను, కానీ ఇంకా మా అవ్వ మామ అయితే ఏం కాదు కొంచెం తిను అని చెప్పేసరికి ఇంకా సర్లే మన మీద మనం అంత హార్ష్గా ఉండకూడదని చెప్పేసి నేనైతే కుమ్మేశాను అనమాట. ఇదేంటో అసలు వద్దు అనుకున్నప్పుడే ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. నార్మల్గా తిందాం తిందాం అనుకున్నప్పుడు అయితే ఏవి కనిపించవు, అసలు ఏది తినబుద్ధి కూడా కాదు. వద్దు అనుకొని కొంచెం తగ్గించుకుందాం అన్నప్పుడు ఇంకా ఫుల్ ఆకలిస్తూ ఉంటుంది అనమాట. అంత మంచి Biryani కళ్ళ ముందు పెట్టుకొని తినకుండా ఎవరైనా ఉండగలరా? మీరు ఉండగలరేమో కానీ నేనైతే అస్సలు కంట్రోల్ చేసుకోలేను అనమాట. అందులోనూ మన ఫేవరెట్ Chicken biryani అయినప్పుడు తినకుండా ఎలా ఉంటాను చెప్పండి. ఇంకా సర్లే అని చెప్పేసి ఫుల్గా కుమ్మేశాను. మళ్ళీ రేపటి నుంచి స్టార్ట్ చేద్దాంలే అని అనుకుంటారనమాట. రోజు ఇదే జరుగుతుంది. చూద్దాం మరి. సబ్స్క్రైబ్.